హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాము. మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళు నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది కూడా చూద్దాము. వాళ్ళ డీప్ ఫీలింగ్స్ అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఇది అందరూ చూడొచ్చు. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, మీరు కంప్లీట్గా నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా అండ్ tarot నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ మీకు ఉన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో రీడింగ్లోకి వెళ్దాం. Universe please give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి గివ్ మీ యాక్యురేట్ రీడింగ్. మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి <clears throat> మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్కి మీకు అన్యాయం చేద్దామని అయితే ఉండదండి. సో రీడింగ్ ప్రకారం చెప్పాలి అంటే వాళ్ళకి మీతో ఉండడమే ఇష్టం, కానీ మీకేదో అన్యాయం చేసేద్దాం, మిమ్మల్ని వదిలేద్దాం, మీకు దూరంగా ఉందాం అనేది ఏమీ ఉండదు. వాళ్ళకి మీతో ఉండడం ఇష్టమే. మిమ్మల్ని వదిలించుకుందాం, మిమ్మల్ని వదిలేద్దాం, మీకు దూరంగా ఉంటేనే ప్రశాంతంగా ఉండాలి, ఇలాంటి ఆలోచనలు వాళ్ళు ఏం చేయడం లేదు. ఒకటి మిమ్మల్ని వదిలించుకుందాం అని కూడా వాళ్ళు అనుకోవట్లేదు. చెప్పాలి అంటే మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళ కోసం అయితే మ్యారేజ్ చేసుకోవాలని ఈ పర్సన్కి కూడా ఉంది. బట్ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ కొంచెం చేసుకోననే ఛాన్సెస్, అంటే చేసుకోని అనొచ్చు. ఎందుకు అంటే ఆ పర్సన్ సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది కమిట్మెంట్ రాకపోవచ్చు, కొంతమందికి ఇవ్వచ్చు, కొంతమంది కమిట్మెంట్ రాకపోవచ్చు, కొంతమందికి ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. బట్ కొంతమంది కొన్ని టెన్షన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. మనీ కానీ, కెరీర్ కానీ, ఫ్యామిలీ కానీ ఇవ్వకపోవచ్చు. అండ్ ఇంకోటి క్యాస్ట్ కూడా అవ్వచ్చు. అలాగే మ్యారీడ్ వాళ్ళకు కూడా ఏంటంటే ఈ పర్సన్కి మీతో తిరిగి రావాలి, మీ లైఫ్లోకి మీతో ఉంటేనే ఒక స్పార్క్ ఉంటుంది మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అనుకుంటున్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్కి మీతో ఉంటే బాగుంటుంది అని ఈ పర్సన్ ఇంకా వెయిట్ చేస్తున్నారు మీ లైఫ్లోకి రావడం కోసం. ఈ పర్సన్ రీసెంట్గా కూడా ఈ పర్సన్కి రావాలనిపించినా ఈ పర్సన్ రాకుండా సైలెంట్గా బాధపడుతూ కూర్చున్నారు. ఈ పర్సన్కి మీ దగ్గరికి రావాలని చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో కేవలం ఈ పర్సన్ కొన్ని టెన్షన్స్ వల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అది సొసైటీ కానీ, థర్డ్ పార్టీ కానీ, లేదా మీరే కానీ.
ఒకటి మీరే ఈ పర్సన్ని మీ దగ్గరకు వచ్చినప్పుడల్లా ఈ పర్సన్ మీకు భయపడుతున్నారు అంటే ఈ పర్సన్ని మీరు క్వశ్చన్ చేయడం, కోప్పడడం, ఆవేశపడటం లాంటివి జరిగితే ఈ పర్సన్ మీకు ఆన్సర్ చేయలేక సో ఈ పర్సన్ భయపడుతున్నారు. అంటే మీరు కమిట్మెంట్ అడుగుతారు, లేకపోతే ఈ పర్సన్ని క్వశ్చన్ చేస్తారు, ఈ పర్సన్ ఏదైనా అడుగుతారు, ఈ పర్సన్ దగ్గర ఆన్సర్ లేదు. మీరు మీ పర్సన్ కోసం, మీ పర్సన్ మీకోసం ఏదైనా చేయమంటారు, అది ఈ పర్సన్ చేయలేరు. సో కొంతమంది మీకు భయపడటం, కొన్నిసార్లు ఓవర్ థింక్ చేయడం ఈ పర్సన్, సో వాటి గురించి ఈ పర్సన్ కొన్ని టెన్షన్స్కి, అది సొసైటీ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు కూడా, అలా కూడా కనిపిస్తూ ఉంది. సో ఈ పర్సన్ కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్కి మీకు మధ్య థర్డ్ పార్టీ ఉంటే మీరు ఆ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకోమంటారు, ఆ థర్డ్ పార్టీ గురించి గొడవ పడతారు. అంటే అది ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా మీ కమిట్మెంట్ కావచ్చు, మూడో వ్యక్తులు, మూడో విషయాలు, పేరెంట్స్ కూడా కావచ్చు. ఒకటి మీరు గొడవ చేస్తారు అని మీ దగ్గరికి రాకుండా ఆగిపోవచ్చు. కొన్నిసార్లు ఈ పర్సన్ ఆలోచనల వల్లే ఆగిపోతున్నారు. సగం చెప్పాలంటే ఒకటి మీరు అంటారని పక్కన పెడితే, కొంతమంది మీరేదో చేస్తారు, మీరేదో అంటారని భయపడితే, కొంతమంది మాత్రం వాళ్ళే వాళ్ళకి ఓన్గా వస్తున్నాయి. సో నేనేం అంటలేదండి, వాళ్ళే ఆగిపోతున్నారు అంటే కొన్ని కేసెస్లో మీరు అనే వాళ్ళైతే మీరు ఎక్కడ ఇలానే అంటూ ఉంటారు కాబట్టి సో వాళ్ళు ఫేస్ చేయలేక ఆగుతున్నారు. సో మేమేం అనలేదు, వాళ్ళే ఆగిపోతున్నారంటే ఇది వాళ్ళకై వాళ్ళకి పుట్టిన బాధే. అంటే వాళ్ళకి వాళ్ళే ఊహించుకుంటారనేది ఇక్కడ కార్డ్స్లో 90% వాళ్ళకి వాళ్ళే ఊహించుకుంటారు. మీరు అననివ్వండి, అనకపోనివ్వండి, ఇక్కడ కొంతమంది మీరు అనేది పక్కన పెడితే వీళ్ళు ఊహించుకునేది ఎక్కువ. మీరు 50% అంటే వీళ్ళు 100% ఊహించుకుంటారు. అంటే వీళ్ళకి ఊహలు ఎక్కువ, భయాలు ఎక్కువ, ఆలోచనలు ఎక్కువ, సొసైటీ గురించి, ఫ్యామిలీ గురించి, ఏదైనా జరిగిపోతే ఆ భయాల గురించి, సిచ్యువేషన్ గురించి ఎక్కువగా భయపడతారు, తదేకంగా ఆలోచిస్తారు. మీ పర్సన్కి చాలా ఓవర్ థింక్ ఉంది. ఏదైనా సిచ్యువేషన్ జరిగిందనుకోండి, అమ్మో ఇలా జరిగింది, అలా జరిగిద్ది, ఇంక ఇలా జరిగిద్ది, అలా జరిగిద్ది అని ఓవర్ థింక్ ఎక్కువ అనమాట. అంటే ఈ పర్సన్కి జనరల్గా భయము, ఓవర్ థింక్ అండ్ సొసైటీకి భయపడే తత్వం అండ్ సిచ్యువేషన్స్కి భయపడే తత్వం ఎక్కువగా ఉంది ఈ పర్సన్కి. చాలా ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అన్న ఆలోచనలు ఈ పర్సన్కి ఎక్కువగా ఉన్నాయి. అదే ఈ పర్సన్ ఆలోచనలు మొత్తం ఏంటి అంటే ఏదో ఒకటి అయిపోతుంది, ప్రాబ్లం వస్తుందేమో, ఓవర్ థింక్ ఎక్కువ. సో ఆ ఓవర్ థింక్ వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలన్నా ఆలోచిస్తూ ఉంటారనమాట. మీ దగ్గరికి రావాలని ఈ పర్సన్కి చాలాసార్లు అనిపిస్తుంది, కానీ ఆలోచనలు, ఈ పర్సన్కి ఉన్న ఆలోచనల వల్ల ఈ పర్సన్ ఆగిపోతూ ఉంటారు. చాలా ఆలోచనలు ఉంటాయి ఈ పర్సన్కి. ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు, ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు జరిగితే సో వాటి ఈ పర్సనే ఆగిపోతున్నారండి. కేవలం ఓవర్ థింక్ ఆలోచనలు, ఏమవుతుందన్న భయం ఈ పర్సన్ ఆపేస్తుంది. ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు.
ఏమవుతుందో ఏమో భయాలు ఎక్కువ అన్నమాట ఈ పర్సన్కి. సొసైటీలో నా పరువు పోతుందేమో తెలిస్తే, లేదా మీరు ఆ పర్సన్ ఏదన్నా బాధ పెడితే ఈ పర్సన్ మిమ్మల్ని నమ్మితే మళ్ళీ ఇలాగే బాధపడాల్సి వస్తుందేమో, ఈ బాధని నేను ఫేస్ చేయలేను అని డౌట్లు అనమాట. డౌట్లు, అనుమానాలు, ఇవన్నీ భయాలు ఇవన్నీ ఉన్నాయి. మిమ్మల్ని కోల్పోవడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. చెప్పాలంటే మిమ్మల్ని కోల్పోవడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. కానీ సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి ఈ పర్సన్ సిచ్యువేషన్స్కి భయపడుతున్నారు, చాలా భయపడుతున్నారు సిచ్యువేషన్స్కి. కేవలం సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ భయపడి రావట్లేదు. కానీ కమింగ్ సూన్ వస్తారండి. ఎందుకంటే ఇష్టం ఉంది, గమనించుకుంటున్నారు. గమనించుకొని గమనించుకొని ఈ పర్సన్ ఏదో ఒక రోజు సడన్గా యాక్షన్ తీసుకుంటారు. సడన్గా యాక్షన్ తీసుకుంటారు ఈ పర్సన్. గమనించి గమనించి యాక్షన్లోకి వస్తారు. ఆల్రెడీ యాక్షన్ స్టార్ట్ అయింది. ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఆల్రెడీ యాక్షన్ తీసుకునే మోడ్లోనే ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలని అనిపిస్తుంది ఈ పర్సన్కి కూడా. సో యాక్షన్ తీసుకుంటారు, కొంచెం ఆలస్యమైన యాక్షన్ తీసుకుంటారు. ప్రెజెంట్ ఆగిపోతున్నారు కానీ పర్మనెంట్గా ఆగిపోతారని కాదండి. ఎందుకంటే మీరు లేని లోటు, మీరు లేని బాధ, సో మీరు లేని మిస్సింగ్ ఫీల్ ఈ పర్సన్కి ఉంది. మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలనే కోరిక కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే కొంచెం నిదానంగా ఉన్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు, కొంచెం ప్రాక్టికల్ వేలో ఉన్నారు. సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మనం ఎమోషనల్ అవ్వకూడదు, ఎమోషనల్గా థింక్ చేయకూడదు. సో కొంచెం కంట్రోల్ చేసుకోవాలి, కొంచెం కంట్రోల్లో ఉండాలి అని బ్యాలెన్స్ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు అంతే. వాళ్ళు మిస్ అవుతున్నారో, బాధపడుతున్నారో, మీకోసం ఇదవుతున్నారో అదంతా కూడా ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళు మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, కానీ అదంతా వాళ్ళ మనసులోనే ఉంది. వాళ్ళ మనసులోనే వాళ్ళు చేస్తున్నారనమాట. మిస్ అవుతున్నా, బాధపడుతున్నా, యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకంటే రైట్ టైం కాదు అనుకుని భయపడుతున్నారు. సో వాళ్ళ భయం అనేది కొంచెం పోయిన తర్వాత, కొంచెం టెన్షన్స్ రిలీఫ్ అయిన తర్వాత, కొంచెం ధైర్యం వచ్చిన తర్వాత వీళ్ళకి ఖచ్చితంగా డేర్ అనేది రావాలి. ఇప్పుడు ఇంకా యాక్షన్ తీసుకోవచ్చు అన్న మూమెంట్లో వాళ్ళు తీసుకుంటారు. సో తీసుకుంటారా అంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే ఇష్టం ఉంది వాళ్ళకి. సో ఇష్టం ఉంది కాబట్టి ఇప్పుడు సైలెంట్గా ఉన్నా, భయపడుతున్నా, బాధలో ఉన్నా వాళ్ళు కమింగ్ సూన్ వాళ్ళ స్టెప్ అనేది తీసుకుంటారు. ఎందుకంటే ఇష్టం ఉంది కాబట్టి రాకుండా అయితే ఉండరు. భయం ఉన్నా సరే భయం తగ్గాక యాక్షన్ తీసుకుంటారు. భయం తగ్గించుకొని యాక్షన్ తీసుకుంటారు. కంప్లీట్లీ వాళ్ళ మనసులో నుంచి పోయినా పోకపోయినా భయం అనేది కొంచెమైనా తగ్గించుకొని మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ప్రేమ ఉంది కాబట్టి ఆ భయం ఉంది కదా, అనుమానం ఉంది కదా అని ఆగిపోరు. వాళ్ళు డేర్ చేస్తారు. ఏదో ఒక రోజు డెఫినెట్లీ వాళ్ళు డేర్ చేసి యాక్షన్ అనేది తీసుకుంటారు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
మీలో మీ పర్సన్ని కొంతమంది అబద్ధాలు చెప్పేవాళ్ళలాగా, మోసం చేసేవాళ్ళలాగా చూస్తున్నారు. మీ పర్సన్కి మీరంటే ప్రేమ ఉందని మీరు నమ్ముతారండి, కానీ అనుమానిస్తారు మీ పర్సన్ని మీరు. అనుమానిస్తారు. ఒకటి మనీ కోసం నా దగ్గర ఉంటున్నారా, లేకపోతే ఫిజికల్ కోసం నా కాడ ఉంటున్నారా, లేకపోతే నన్ను ఏమన్నా మోసం చేస్తున్నారా అని మీకు అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కోసారి ఏమో లేదులే నేనంటే ప్రేమ ఉంది, నేనంటే ఇష్టమే అంటే మీకే డౌట్ అనమాట ఈ పర్సన్ మీద. అండ్ ఈ పర్సన్ విషయంలో ఇక్కడ మీరేంటంటే ఈ పర్సన్ని చాలా సీరియస్గా, ఈ పర్సన్ అంటే మీరు చాలా సీరియస్గా ఇష్టపడుతున్నారండి. చెప్పాలి అంటే ఈ పర్సన్ని మీరు లైఫ్ అనుకుంటున్నారు. ఈ పర్సన్తో మీకు మ్యారేజ్ అయ్యిందా, మ్యారేజ్ అవ్వలేదా, మీరు వైఫా, హస్బెండా, ఆర్ లవరా, ఆర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారా, మీరు ఎలా అయినా ఉండనివ్వండి, ఈ పర్సన్ని మీరు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. చాలా చాలా సీరియస్గా ఈ పర్సన్ని మీరు ఇష్టపడుతున్నారు. ఎప్పటికైనా మేము కలుస్తాం, విడిపోమనే నమ్మకం మీకుంది. విడిపోయాము ఇంకా కలమేమోనన్న భయం ఉంది, కానీ కలుస్తామనే నమ్మకం ఉంది, కలవాలనే కోరిక కూడా ఉంది. ఇక్కడ నో కాంటాక్ట్లో ఉంటే మీరు కలవాలి, ఎప్పటికైనా కలుస్తాము అనే నమ్మకం ఉంది. చాలామంది నో కాంటాక్ట్లో ఉండిపోయారు, సపరేషన్లో ఉండిపోయారు, మాట్లాడుకుంటున్నారు కానీ తక్కువ మాట్లాడుకుంటున్నారు. కొంతమంది కంప్లీట్గా నో కాంటాక్ట్లో కూడా ఉన్నారు. కొంతమంది మాట్లాడుకుంటున్నా చాలా తక్కువ మాట్లాడుకోవడం, ఒక్కోసారి మాట్లాడుకుంటారు, ఒక్కోసారి స్టక్ అయిపోతారు. కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరు ఈ రిలేషన్ని గివప్ చెయ్యట్లేదండి. మీరు ఎప్పటికెప్పుడు సెల్ఫ్ లవ్ చేసుకుందాం అనుకుంటున్నారు, కానీ చేసుకోలేకపోతున్నారు. విషయం ఏంటి అంటే మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అని అనుకున్నా మీరు సెల్ఫ్ లవ్లో చేసుకోలేకపోతున్నారు. ఇక్కడ మీరు ఈ రిలేషన్ నుంచి చాలాసార్లు వెళ్ళిపోయారు. నాకు వద్దు ఈ రిలేషన్ అని వెళ్ళిపోవాలనిపించింది, లేదా వెళ్ళిపోయారు కూడా. అయినా కానీ మళ్ళీ ఈ పర్సన్ కోసం మీరు మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఇక్కడ ఈ రిలేషన్లో మీకు ఉన్నా కానీ మనశ్శాంతి లేదు. నాకు తెలిసినంత వరకు మీరు ఈ రిలేషన్లో హ్యాపీగా లేరు. హ్యాపీగా కొన్ని కొన్ని టైమ్స్లో హ్యాపీగా ఉన్నారు. మ్యారేజ్ అయిన స్టార్టింగ్లోనో, లేకపోతే లవ్ చేసిన స్టార్టింగ్లోనో, కొంచెం ఈ మధ్య కాలంలోనో, మీ మధ్య గొడవ జరిగే సిచ్యువేషన్ రాకముందు వరకు, అది మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఎనీ రిలేషన్ అయినా కొంతకాలం ఈ పర్సన్తో హ్యాపీగా ఉన్నారు. తర్వాత నుంచి స్టార్ట్ నమ్మకం లేకపోవడం, గొడవలు అవ్వడం, ఇష్యూస్, కమిట్మెంట్ ఇష్యూస్ కానీ ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉన్నాయి. పెద్దవాళ్ళు, మ్యారీడ్ వాళ్ళైతే పెద్దవాళ్ళ చేత మాట్లాడించడం లాంటివి, అండ్ కమిట్మెంట్ కోసం అయితే కమిట్మెంట్ కోసం ఆ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వరు, ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఈ పర్సన్ మీరు ఎందుకు బ్యాక్ స్టెప్ వేస్తున్నారంటే ఈ పర్సన్ కరెక్ట్ కాదు, ఈ పర్సన్ అబద్ధాలు చెప్తారు, మోసం చేస్తారు, ఏదో దాచిపెడుతున్నారు, లయర్, అబద్ధాలు చెప్పేవారు అని. సో ఈ పర్సన్ మీద మీకు నమ్మకం లేదు.
అండ్ ఈ పర్సన్ మీద మీకు బ్యాడ్ ఒపీనియన్ కూడా ఉంది. అందుకే మీరు ఈ పర్సన్ నుంచి మీరు చాలాసార్లు వెళ్ళిపోయారండి. ఇప్పుడు కూడా ఈ పర్సన్ మీద మీకు ఒక్కోసారి ప్రేమ ఉంటుంది, ఒక్కోసారి మంచివారే ప్రేమ ఉందనుకుంటారు. కానీ ఈ పర్సన్ని మీరు తప్పు చూస్తున్నారు, రైట్ చూస్తున్నారు. ఈ పర్సన్ మంచోళ్ళే, నేనంటే ప్రేమ ఉంది, కానీ ఇప్పుడు మారిపోయారు లేదా ఏదో తప్పు చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ని ప్రేమ ఉంది కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఈ పర్సన్ని మీరు తప్పు చేసే వాళ్ళలాగే చూస్తున్నారు. అబద్ధం నా నుంచి తప్పించుకుంటున్నారు, నన్ను మోసం చేస్తున్నారేమో, నాతో కాకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారేమో, అదర్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారేమో, లేదా ఈ పర్సన్ అబద్ధాలు చెప్తున్నారేమో, నన్ను యూజ్ చేసుకుంటున్నారేమో, ఇలాంటివన్నీ మీకు అనిపిస్తూ ఉన్నాయన్నమాట ఈ రిలేషన్లో. మనీ పరంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారు, లేదా మీరే ఈ పర్సన్కి ఎక్కువగా హెల్ప్ చేశారు, లేదా ఆ పర్సనే మీకు ఎక్కువగా హెల్ప్ చేశారు, లేదా మీరే చేశారు, లేదా ఇద్దరు చేసుకున్నారు. మనీ రిలేటెడ్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కొంతమందికి మీరే చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు కూడా మీరే చేస్తూ ఉంటారు కొంతమంది రిలేషన్లో. వాళ్ళు తొందరగా ఏమీ జారరు, ఎందుకంటే ఎక్స్పెన్సివ్ అంటే మీరే ఇక్కడ, మీరే ఇచ్చేవాళ్ళు, ఇక్కడ ఎక్కువగా మీరే ఇచ్చేవాళ్ళు. కొంతమందికి వాళ్ళు ఇవ్వచ్చు, బట్ కొంతమందికి మీరే ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ప్రేమైనా ఏదైనా మీరే కొంచెం ఇచ్చేలాగా కనిపిస్తున్నారు. ఇక్కడ ఇద్దరికి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉందండి. మీరు ప్రేమని పైకి చూపిస్తారు, బట్ ఈ పర్సన్ ప్రేమను అనేది పైకి చూపించరు అనమాట. ఈ పర్సన్ ఎమోషన్స్ని, ప్రేమని, కేరింగ్ని అన్నీ మనసులో పెట్టుకుంటారు, అవసరమైనప్పుడు మాత్రమే చూపిస్తారు. బట్ మీరు ఎమోషన్స్ని బాగా కుమ్మరిస్తారు, అంటే ఎమోషన్స్ని పైకి చూపిస్తారు. ఇక్కడ చాలామందికి రిలేషన్ చాలా ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిన రిలేషన్ మీది. కొంతమందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, ఎక్స్ ఇలాంటివి కూడా అయి ఉండొచ్చు. ఎప్పుడో రిలేషన్లు ఇప్పుడు మళ్ళీ మీ కాంటాక్ట్లోకి రావడం లాంటివి, పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్లో ఇలాంటివి, క్లాస్మేట్లో, ఎక్స్లో, బ్రేకప్ అయిన వాళ్ళు ఇలా అన్నమాట. అలాగే కాకుండా చాలా ఇయర్స్ నుంచి మీ రిలేషన్లో ఉన్నారు. కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, 10-15 సంవత్సరాల రిలేషన్. కొంతమందిది ఎప్పటి నుంచో తెలుసు మీకు. రిలేషన్లో ఎప్పుడొచ్చారో ఈ పర్సన్ మీకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు. కొంతమందికి అయితే చాలా ఇయర్స్ ఒకే ఇంటి దగ్గర ఉన్నోళ్ళు, ఒకే ఊర్లో ఉన్నోళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఇలా అన్నమాట కొంతమందికి. కానీ కొంతమందికి రీసెంట్ ఉండొచ్చు, కొంతమందికి కొన్ని ఇయర్స్ అయి ఉండొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ కనిపిస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళ గురించి కనిపిస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం. అలాగే ఇంకోటి ఏంటి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్లో మీరు హ్యాపీగా లేరు, చాలాసార్లు వెళ్ళిపోవాలి పక్కకి అనుకున్నారు, కానీ మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నారండి. చెప్పాలి అంటే ఈ పర్సన్ని మీరు వదలలేకపోతున్నారు. ఈ పర్సన్ మారుతారేమో అని ఎదురు చూస్తున్నారు. చాలా రీసెంట్గా మీకు ఏదో విషయంలో గొడవలు జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. కొంతమందికి ఏదో వాళ్ళ గురించి ఏదో విషయం తెలిసి గొడవలు జరగడం, మీకు మీ గురించి ఏదైనా తెలిసి గొడవలు జరగడం, సంథింగ్ మీ రిలేషన్లో ఏదో జరిగింది. మీ ఇద్దరికి మధ్య, మీ ఇద్దరి మధ్య ఇతరుల ఇన్వాల్వ్మెంటో, పేరెంట్సో, థర్డ్ పార్టీయో ఏదో ఒక యుద్ధమే జరిగింది. అంటే చిన్న గొడవ, పెద్ద గొడవ జరిగినట్టుగా కనిపిస్తున్నాయి.
అంటే నో కాంటాక్ట్లో ఉంటే కనుక డెఫినెట్లీ ఏదో ఒకటి జరిగి గొడవ లాంటిది, మిస్అండర్స్టాండింగ్ లాంటిది జరిగేసి ఇద్దరి మధ్య అనుకోని సంఘటన అనమాట జరిగి అనుకోకుండా సడన్గా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం లాంటివి జరిగాయి అనమాట. తక్కువ మాట్లాడుకోవడం, నో కాంటాక్ట్ ఉండడం, లేకపోతే తక్కువ మాట్లాడుకోవడం, లేకపోతే కొన్ని రోజులు మాట్లాడుకోవడం, కొన్ని రోజులు సైలెంట్గా ఉండడం, రిలేషన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ ఎక్కువగా. సో మీ ఇద్దరి రిలేషన్ చూద్దాం ఫ్యూచర్లో. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Star card. ఎమోషన్స్ని control చేసుకుంటున్నారు. త్వరలో కాంటాక్ట్ వస్తుందండి, అన్బ్లాక్ జరగబోతా ఉంది. ఎమోషన్గా కాకుండా కొంచెం ప్రాక్టికల్ మెచ్యూర్గా మాట్లాడుకుంటారు మీరు. యాక్షన్ అనేది కన్ఫామ్గా వస్తుంది. స్ట్రెంగ్త్ కార్డ్, కొంచెం ఓపిక పడితే యాక్షన్ వస్తుంది. మళ్ళీ మీరు ఎఫెక్షనేట్గా దగ్గర అవుతారు, రొమాంటిక్గా దగ్గర అవుతారు. సో మీ రిలేషన్లో మళ్ళీ కాంటాక్ట్ అన్బ్లాక్ జరగబోతా ఉంది. రీయూనియన్కి ఛాన్స్ ఉంది. మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సడన్గా వస్తారనమాట. అది కాంటాక్ట్ కానీ లేకపోతే రియల్గా రావడం కానీ, ఎప్పుడు మీ పర్సన్ ఎలా అయితే వస్తారో అలా అనమాట. కాల్, మెసేజ్ కానీ లేకపోతే రియల్గా కానీ అన్బ్లాక్ జరగడం కానీ, కాంటాక్ట్ రావడం కానీ, మళ్ళీ మీరు కలవడం, మాట్లాడుకోవడం లాంటివి జరుగుతాయి. అది ఎఫెక్షనేట్గా సడన్గా జరగబోతూ ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 333 అని పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. అలాగే డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. ఓకేనా? సో ఇది అన్ని రాశుల వారికి కూడా వర్తిస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఏమైనా tarot నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే సో నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.